హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి RAITU NESTHAM YouTube channel. నేను కృష్ణ. ఎవరైతే రైతులు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవారు, అదేవిధంగా లైక్ చేయండి, మిగతా రైతులు కూడా షేర్ చేయండి. సో ఇదే మీరు నాకు ఇచ్చేటువంటి సపోర్టు. సో మన మెయిన్ టాపిక్కి వెళ్తే అండి, సో చాలామంది రైతులు ఫోన్ చేసి అడగడం జరుగుతూ ఉంది, అన్న మేము ఇప్పటివరకు మిరపనారులో పోసి పది రోజులు అవుతుంది, లేదు ఇరవై రోజులు అవుతుంది, మా మా తోటలో ఇట్లా అంటే మా నార్లు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి చాలామంది రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మేము కాపర్ ఆక్సిక్లోరైడ్ వాడాము, లేదైతే మెటల్ మెటల్ ఆక్సైడ్ వాడాము, రిడోమిల్ గోల్డ్ కూడా వాడాము, అయినా కూడా మొక్కలు చనిపోతున్నాయి, నార్మల్గా మొక్కలు చనిపోతున్నాయి, కుప్పలు కుప్పలు చచ్చిపోతున్నాయి, ఏంటి అని చెప్పేసి చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి అడగడం జరుగుతూ ఉంది. సో ఒక్కొక్కరికి చెప్పే కంటే ఒకేసారి వీడియో చేసి మనము చెప్పినట్లే అందరికీ చేరుతుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉందండి. సో మొదటగా అయితే ఒక లైక్ అయితే చేయండి, అదేవిధంగా మొదటిసారి ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. సో ఇప్పుడు పడుతున్నటువంటి అంటే ఈ వాతావరణంలో ఉన్నటువంటి మార్పులు, అదేవిధంగా మనము రోజు ఇచ్చేటువంటి నీరు, అంటే పొద్దున కానీ లేకపోతే సాయంత్రం కానీ మనకు నార్మల్కి నీరు ఇస్తూ ఉంటాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టూ ఉన్నటువంటి వేరు వ్యవస్థ ఏదైతే ఉంటుందో అక్కడ కొంచెం తడిగా ఉండేసి మనకు ఈ ఫంగస్ అనేది ఫా ఫామ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆ కింద ఉన్నటువంటి వేర్లు, అంటే లేతగా వచ్చేటువంటి వేర్లు ఏవైతే ఉంటాయో సో వాటి మీద ఈ వైరస్ కానీ లేకపోతే ఫంగస్ కానీ లేకపోతే శిలీంధ్రాలు ఏవైతే ఉంటాయో సో వాటిని అంటిపెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్కు మనము మనుషులమైన మన జంతువులు అయినా కూడా ఏం చేస్తాము, మనకు మనం బతకాలంటే ఖచ్చితంగా ఆహారం అనేది అవసరం. అట్లనే శిలీంధ్రాలు ఏవైతే ఉంటాయో సో వాటికి కూడా వాటికి ఆహారం అనేది కావాలి. సో కావాలి, బతకాలంటే ఆహారం కావాలి కాబట్టి ఏం చేస్తాయి అవి, ఆ లేతగా వచ్చేటువంటి వేర్లు ఏవి ఏవైతే ఉంటాయో సో వాటిని అంటి పెట్టుకొని ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా మెల్లమెల్లగా డ్యామేజ్ చేస్తూ ఉంటాయి, చిన్న చిన్నగా చిన్న చిన్నగా కొరుకుతూ ఉంటాయి. సో దానివల్ల ఏమవుతుందంటే మొక్కకు కావాల్సినటువంటి ఆహారము అది తీసుకోలేదు, దాంతో పాటుగా నీరు కూడా తీసుకునే పరిస్థితి ఉండదు కాబట్టి పోషకాహార లోపం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్లనే కొన్ని ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత కానీ లేకపోతే రెండు మూడు రోజుల తర్వాత కానీ మనకేమవుతుంది, ఆ ఆకులు అనేవి వాడిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మీరు రైతులైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మీ చేనులో గనక కొంచెం ఆకులు ఈ వచ్చేటువంటి రెండో స్టెప్ కానీ లేకపోతే మూడో స్టెప్ కానీ లేకపోతే ఫస్ట్ స్టెప్ ఆకులు ఏవైతే ఉంటాయో అవి కనుక కొంచెం వాడిపోయినట్లు వస్తున్నాయి అనుకోండి, అది ఖచ్చితంగా మీకు వేరుకుళ్ళుడు అనేది స్టార్ట్ అయిందని చెప్పేసి అర్థం చేసుకోవాలి. ఇది ప్రతి రైతు మిత్రుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ఒకవేళ ఒకటే మొక్క కదా అని చెప్పేసి పెయిన్ అని చెప్పేసి ఉంటే మాత్రం within one one or two డేస్లోనే ఒకటి రెండు రోజుల్లో మనకు కుప్పలు కుప్పలే నారాయణ చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్కి మనం చూస్తాం అనుకోండి, మనము రోజు టైంకు తింటూ ఉంటాం కదా, సో ఒక నాలుగైదు రోజులు తినకుండా ఉండండి. ఫర్ ఎగ్జాంపుల్ పొద్దున మనము తొమ్మిది గంటలకు టిఫిన్ కానీ లేకపోతే అన్నం కానీ తింటూ ఉంటాం కదా, ఒక మూడు నాలుగు రోజులు మానేసేయండి. మానేసి మధ్యాహ్నం కూడా తినండి. ఏమవుతుంది, మనకు కడుపులో మన కడుపులో గ్యాస్ట్రిక్ అనేది ఫామ్ అవుతుంది. గ్యాస్ట్రిక్ అల్సర్ ఏదైతే ఉందో అది ఫామ్ అయిపోయేసి మనకు కడుపులో మండినట్టు అవుతూ ఉంటుంది. అదేవిధంగా దాంతోపాటుగా గుండెలో కూడా మంట మంట అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో మనం ఏమంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఇక్కడ మనకు కడుపులో మంట మండుతుంది, లేకపోతే గుండెలో కొంచెం బర్నింగ్ సెన్సేషన్ మంట మండినట్టు అవుతుంది అని చెప్పేసి కానీ ఏం చేస్తాడు అతను, ర్యాంటాకో లేకపోతే ప్యాంటాప్రోజులు లేకపోతే రాబీ ప్రోజులు ఇచ్చేసి మనకు క్లియర్ చేస్తాడు. ఒక నలభై రోజులు వేసుకుంటే లేదా వారం రోజులు వేసుకుంటే సరిపోతుందని చెప్పేసి అంటాడు. కానీ లోపల ఉన్నటువంటి ఏదైతే మనకు ఈ వేర్లు ఉంటాయో ఆ వేర్లను అయితే మనం చూడలేము. ఇంకోటి ఆ శిలీంద్రం కానీ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఏవైతే ఉంటుందో, ఆ ఫంగస్ కణాలు కానీ ఏవైతే ఉంటాయో సో వాటిని మన కంటితో చూడలేము. అవి ఎంత డ్యామేజ్ చేస్తుందని చెప్పేసి మనకు తెలియదు. సో అలాంటప్పుడు మనం తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సో అట్లాంటి టైంలో ఏం చేయాలంటే ఫస్ట్ మనం చేసేది ఈ కాపర్ ఆక్సీ క్లోరైడ్ ఏదైతే ఉంటుందో, ఓకే బ్లూ కాపర్ ఏదైతే ఉంటుందో దాంట్లో టెక్నికల్ ఏంటంటే కాపర్ ఆక్సీ క్లోరైడ్. సో దాన్ని చల్లుకోండి. ఆ చల్లుకున్న ఫలితం లేకపోయిందనుకోండి ఎంబటే మీరు రిడోమిల్ గోల్డ్ వెళ్ళండి. లేదు దాన్ని కూడా కాకపో కావట్లేదు అని చెప్పేసి అనుకుంటే మీరు ఎక్కువ టైం మాత్రం తీసుకోవద్దు. ఓకే, మనకు రెండు మూడు రోజులు టైం ఇస్తుంది. ఆ రెండు మూడు రోజుల్లో రిజల్ట్ వచ్చిందా ఓకే, లేకపోతే వీటన్ని పక్కన పెట్టండి. పక్కన పెట్టేసి ఇమీడియట్గా చేయాల్సిన పని ఏంటంటే మీరు మనకు జీలోరా అని చెప్పేసి దొరుకుతుంది, బిఏఎస్ఎఫ్ వాళ్ళది జీలోరా అని చెప్పేసి దొరుకుతుంది. ఇదేంటంటే ఫంగిసైడ్గా పనిచేస్తుంది. సో దీంట్లో రెండు టెక్నికల్ ఉంటాయి, రెండు టెక్నికల్ కూడా ఫంగస్ మీదనే పనిచేస్తూ ఉంటాయి. నేను ఇంతకుముందు చెప్పాను మీకు. సో మనకు వేర్ల దగ్గర తడి ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఫంగస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అంటే బూజు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. బూడిద రోగం అంటాం కదా, బూజు రోగం. సో రావడం జరుగు ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటి రోగం వచ్చినప్పుడు ఏంటంటే ఈ జీలోరా కానీ లేదా మనకు బేయర్ కంపెనీలో ఇన్ఫినిటో అని చెప్పేసి దొరుకుతుంది, దానికి తాబేలు గుర్తుంటుంది. సో సో ఈ రెండింటిలో ఏదైనా ఒక్కటి మాత్రమే స్ప్రే చేయండి. అది కూడా ఒక లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోండి. లేదు మూడు ఎంఎల్ స్ప్రే చేసుకున్నారన్నా నో ప్రాబ్లం. సో ఇది ఏంటంటే మనకు తక్షణం అంటే తక్షణమే మనకు ఉపశమనం కలిగిస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా చేసినట్లయితే మీ నారుమడిలో ఒక్క మొక్కైనా చావకుండా ఉంటుంది. ఇది ఓపెన్ ఛాలెంజ్. సో మీరు కనుక ఈ జీలోరా కానీ లేకపోతే ఇన్ఫినిటో కానీ వాడినట్లయితే మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ వాడకపోయినా కూడా మీకు ప్రాబ్లం ఏంటో చెప్పండి. ఒకవేళ మీకు ఇలాంటి సేమ్ ప్రాబ్లం ఉందనుకోండి, నార్మల్లో మొక్కలు చనిపోతున్నాయి అని చెప్పేసి అనుకుంటే మాత్రం మీరు జీరో కానీ లేకపోతే ఇన్ఫినిటో కానీ స్ప్రే చేయండి. అప్పుడు నాకు కామెంట్లో పెట్టండి. సో it's open challenge అండి, అదొకటి. నెక్స్ట్ మీ ఒకవేళ ఇవి స్ప్రే చేసిన తర్వాత సెట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏమవుతుంది అంటే మనకు నార అనేది ఎరుపు రంగులోకి రావడం జరుగుతూ ఉంటుంది.
ఎందుకోసం వస్తుందని చెప్పేసి అంటే మనకు కింద వేరు వ్యవస్థ ఏదైతే ఉంటుందో డ్యామేజ్ అయిపోయింది. ఈ శిలీంధ్రాలు కానీ లేకపోతే బ్యాక్టీరియా కానీ లేకపోతే ఫంగస్ కణాలు ఏవైతే ఉంటాయో ఫంగస్ కానీ ఏవైతే ఉంటాయో సో కింద ఉన్నటువంటి వేరు వ్యవస్థను రంధ్రాలు చేసింది. సో రంధ్రాలు చేసినప్పుడు ఏంటంటే మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అంటే పోషకాలు ఏవైతే ఉంటాయో అది స్థూల కానీ సూక్ష్మ కానీ ఈ రెండు కూడా, అదేవిధంగా నీరు కూడా మొక్కకు అందే ఆస్కారం కొంచెం తక్కువగా ఉంటుంది. సో అలాంటి టైంలో ఏం చేస్తారంటే మనకు ఈ జీలోరా కానీ ఇన్ఫినిటో కానీ స్ప్రే చేసిన తర్వాత తెల్లారి తెల్లారి లేకపోతే లేకపోతే మర్నాడు కానీ మీరు ఏం చేస్తారంటే మనకు ఈ ప్రతిభ బయోటెక్ వాళ్ళది జెనెక్స్ అని చెప్పేసి ఒక పౌడర్ ఫామ్లో ఉన్నటువంటి ప్యాకెట్ దొరుకుతుంది. ఆ కేజీ ప్యాకెట్ దొరుకుతుంది, పెద్ద కాస్ట్ ఏం ఉండదు. నన్ను అడిగితే ఒక నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ఉంటుంది కేజీకి అది. సో అది తీసుకో అది తీసుకోండి. ఒకవేళ అది అవైలబుల్ లేదనుకోండి, మ్యారినో అని చెప్పేసి దొరుకుతుంది, ఎరినో ఎరిస్ వాళ్ళది. సో ఎరిస్ వాళ్ళది కాబట్టి ఎక్కడైనా దొరుకుతుంది, ప్రతిభ బయోటెక్ వాళ్ళది కూడా ఎక్కడైనా దొరుకుతుంది. సో ఈ రెండింటిలో ఏదైనా ఒకటి తీసుకోండి. తీసుకొని ఇదైందనుకోండి, మ్యారినో అయిందనుకోండి, మ్యారినో అయితే ఒక లీటర్ నీటికి అంటే లిక్విడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి ఇది ఒక రెండు నుంచి మూడు ఎంఎల్ చొప్పున తీసుకోండి. తీసుకొని స్ప్రే చేసేసండి. ఫర్ ఎగ్జాంపుల్కు ఒక పది లీటర్ల నీటికి ముప్పై ఎంఎల్ చొప్పున తీసుకోండి. ముప్పై ఎంఎల్ చొప్పున తీసుకొని మొక్కకంతా కొట్టేసేయండి. సో దీనివల్ల ఏమవుతుందంటే, దీనికన్నా ముందు ఒక చిన్నది అది చెప్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్కు మనమే ఉన్నాము అనుకోండి, మనకు జ్వరం వచ్చింది. మామూలుగా రెగ్యులర్గా అయితే మన మన పనులు మనం చేసుకుంటాము, ఏదైతే మనం రోజు చేయాల్సిన పనులు అయితే చేసుకుంటాం. అది మనకు ఫీవర్ వచ్చింది అనుకోండి, జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన తర్వాత తగ్గింది, కానీ ఎంబటే మనం చేయాల్సిన పని చేయలేము, ఎందుకంటే వీక్గా ఉంటాము, బాడీ అంతా కూడా వీక్గా ఉంటాం. దాన్ని ఏంటంటే మనకు కన్వాలసెన్స్ అని చెప్పేసి అంటాం. అంటే ఒక పొజిషన్ నుండి ఇంకొక పొజిషన్కి పోవాలి, అంటే వీక్నెస్ ఉన్న కాంచని మంచిగా పోవాలంటే ఏం చేస్తాం, మన డాక్టర్ దగ్గర పోగా బలం గోళీ అని చెప్పేసి మనకి ఇస్తూ ఉంటారు. సో అట్లనే మనకు మొక్కకు కూడా ఆల్రెడీ కింద డ్యామేజ్ అయింది కాబట్టి సో అది ఈజీగా అబ్జర్వ్ చేసుకోలేదు కాబట్టి, దాని పని చేసుకోలేదు కాబట్టి అప్పుడు ఏం చేస్తాం, పైనుంచి మనము న్యూట్రిషన్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దాంట్లో జెనెక్స్ అనేది, మ్యారినో, ఈ చిలోఫర్ అని చెప్పి సిరీస్ వాళ్ళది ఉంది. సో దాంట్లో కూడా ఏంటంటే మనకు అంటే మూడింట్లో చూసినా కూడా మనకు దాంట్లో కాపర్ ఉంటుంది, జింక్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఓకే, దాంతోపాటుగా సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. సో ఈ విధంగా చూసినట్లయితే దగ్గర దగ్గర ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు రకాల పోషకాలు అనేవి ఇందులో ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఏం చేస్తుందంటే మొక్కకు కావాల్సినటువంటి ఇమీడియట్గా కావాల్సినటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో సో ఇది అందివ్వడం జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే మొక్క చనిపోకుండా ఉండే ఆస్కారం హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉండడం జరుగుతూ ఉంటుంది. సో చనిపోకుండా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ బ్రతకడానికి ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సో మీరు ఈ విధంగా చేసినట్లయితే.
దాని తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం చూసుకున్నట్లయితే అండి, సో దీని తర్వాత కొంతమంది ఆకుపచ్చ రంగులోకి వస్తున్నాయి, లేదా పసుపు రంగులోకి పసుపు రంగులోకి వస్తున్నాయి, లేదా ఎర్రగా మారుతున్నాయి ఆకులు అని చెప్పేసి అన్నట్టు మాత్రం ఇంతకుముందు నేను చెప్పినటువంటి జెనెక్స్ కానీ లేదా అదర్వైజ్ ఈ ఏరిస్ వాళ్ళది చిలఫర్ కానీ, లేదు అది కాకుంటే మ్యారినో కానీ, సో మూడింట్లలో ఏదైనా ఒకటి తీసుకొని మీరు స్ప్రే చేసుకోండి. మీకు ఈ పసుపు రంగులోకి లేదా ఎరుపు రంగులోకి మారిన ఆకులన్నీ కూడా మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా ఆకుపచ్చ రంగులోకి రావడం జరుగుతూ ఉంటుంది. అదేంటంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే ప్రాబ్లం. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు చాలామంది రైతులకి ఏంటంటే తెల్లదోమ సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. సో కొంతమంది ఆల్రెడీ రైతులు ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో తారీఖు పోసుకున్న వాళ్ళు ఉన్నారు, దానికంటే ముందుగా కూడా పోసుకున్న వాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్కు కరీంనగర్ డిస్టిక్లో మండే అని చెప్పేసి ఉన్నాడు, అతను త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ పెట్టాడు, నారు పోసాడు. సో మోస్ట్లీ ఇంకొక రెండు మూడు రోజుల్లో నాటు వేసుకోబోతున్నాడు. సో అతనికి ఏంటంటే ఇప్పుడు తెల్లదోమ సమస్య అనేది ఎక్కువగా ఉంది. దానికంటే ముందు అతనికి త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లోనే కొన్ని జెమిని వైరస్ వచ్చిన మొక్కలు కూడా కనబడడం జరిగింది. సో ఇమీడియట్గా అతను ఏం చేశాడు, ఒక నాలుగైదు మొక్కలు ఉంటే దాన్ని పీకేసిండు. పీకేసి ఎంబటే ఒక ఈ డిసైడ్ డిసైడ్ అని చెప్పేసి ఉంది కదా, సో ధనుగా వాళ్ళది, అది స్ప్రే చేసిండు. అది స్ప్రే చేసి కొంచెం బెటర్గా ఉందని చెప్పేసి అంటున్నాడు. ఫిర్బి అతనికి ఏంటంటే
సో రాంబాన్ అని చెప్పేసి మందు వాడడం జరిగింది. సో బెస్ట్ రిజల్ట్ అయితే ఉండడం జరిగింది.
అది స్ప్రే చేసిన తర్వాత మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోయింది అని చెప్పేసి మనకు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇది కూడా మీకు ఎందుకంటే నారుమడిలో కూడా జెమిని వైరస్ వచ్చినాయి అనుకోండి, మీరు ఇమీడియట్ చేయాల్సిందంటే డిసైడ్ స్ప్రే చేసుకున్నట్లయితే సరిపోతుంది. సో దీంట్లో ఏంటంటే మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి తెల్లదోమ పనిచేస్తుంది, దాంతోపాటు ఇంకొకటి వచ్చేసి దీనికి పనిచేస్తుంది. ఏది ఈ గుడ్లు లార్వా దశలు ఏవైతే ఉంటాయో సో వాటిని కూడా నాశనం చేయడానికి కోసం చెప్పేసి పైరపాక్సిఫిన్ అని చెప్పేసి పనిచేస్తూ ఉంటుంది. సో ఇది సో మనకు మళ్ళీ మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే న్యూట్రిషన్ డెఫిషియన్సీ అయితే ఈ విధంగా కంట్రోల్ చేసుకుంటాం ఇంతకుముందు మనం చెప్పినట్టు. సో దాని తర్వాత ఈ తెల్లదోమ సమస్య ఉంటే మాత్రం మీరు డైపెంథ్రాన్ ఫార్టీ సెవెన్ పర్సెంట్ అంటే సింజెంటా వాళ్ళది పెగాసస్ కానీ లేదా పోలో కానీ దాంట్లో ఉన్న టెక్నికల్ చూసుకోండి, మీకు ఏదైనా అవైలబుల్ ఉన్నా కూడా ఓకే. సో దాంట్లో డైపెంథ్రాన్ ఫార్టీ సెవెన్ పర్సెంట్ అనేది ఉందా లేదా అని చెప్పేసి చూసుకొని మీరు స్ప్రే చేసుకోండి, ఓకేనా. అదొకటి తెల్లదోమ సమస్యకు. నెక్స్ట్ వచ్చేసి మనకు పచ్చ పురుగు సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి సో ఆ గుడ్డు దశ నుండి అంతా కూడా నెక్స్ట్ పురుగు చిన్న చిన్న పురుగులుగా తెల్ల సన్న పురుగులాగా వస్తూ ఉంటుంది. సో అలాంటి సమస్య ఉన్నట్లయితే మీరు మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియో కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్తాను. ఎక్స్ప్లోడ్ అని చెప్పేసి దొరుకుతుందండి, ఇమామెక్టిన్ బంజోనేట్ అని చెప్పేసి ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. సో దాన్ని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే సరిపోతుందండి. సో దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇదేంటి మనకు లద్దె పురుగు సమస్య అంటే ఓసారి ఏంటంటే ఈ పచ్చ పురుగు ఏదైతే ఉంటుందో పచ్చ పురుగును మనం కంట్రోల్ చేసుకుంటాం బెంజ ఏది ఈ దీంతోనే ఇమామెక్టిన్ బెంజోయేట్ కంట్రోల్ చేసుకుంటాం. కానీ లద్దె పురుగు ఏదైతే ఉంటుందో అది కంట్రోల్ అవ్వడం లేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మనం చాలామంది రైతులు ఎక్స్ప్లోడ్ కొట్టాము, లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ వేరే వేరే బ్రాండ్స్ కొట్టాము, బట్ మాకు ఈ సమస్య అనేది పరిష్కారం కాలేదు అని చెప్పేసి చాలామంది రైతులు అడిగినప్పుడు మనము ఒకటే చెప్పాము, ఈ ట్రేజర్ కానీ డెలిగేట్ కానీ లేదా తెల్లదోమ సమస్య ఉన్నా సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మిక్స్ అయి ఉన్నాయనుకోండి, లేదు మీ తోటలో కనుక ఈ తామర పురుగు ఉన్నా కూడా లేదా పై ముడత కింది ముడత ఉన్నా కూడా ఇలాంటి సమస్య ఉన్నట్లయితే మీరు ఇమ్మీడియట్గా తెలిసిన పని ఏంటంటే ట్రేజర్ కానీ డెలిగేట్ కానీ ఏదైనా ఒకటే, ట్రేజర్ కానీ లేకపోతే డెలిగేట్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని నాలుగు లీటర్ల నీటికి ఒక ఎంఎల్ చొప్పున కలుపుకోండి. అంటే పది లీటర్ల నీటికి నాలుగు ఎంఎల్ చొప్పున కలుపుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు తగిన ఫలితం అయితే రావడం జరుగుతూ ఉంటుందండి. సో అదొకటి. తర్వాత మనకు ఈరోజు వచ్చేసి మనకు ఇంకో మెయిన్ టాపిక్ అండి. సో మనకు ఇంతకుముందు కూడా గంభీర్ అని చెప్పేసి ఏదైతే ఉందో గంభీర్ అనేది మనము విల్ట్ కోసం అనేది వాడాము, చాలామంది రైతులకు పనిచేయడం అయితే జరిగింది. సో ఈసారి మనము ఈ విల్టును కంట్రోల్ చేసుకోవాలంటే ముందే ఒక కల్చర్ అనేది ప్రిపేర్ చేసుకోవడం అదొకటి. ఓకే, అంటే ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ వేపపిండి, అదేవిధంగా పేడ ఒక దగ్గర పోసేసి దానిపైన మంచిగా మిక్స్ చేసుకొని అది చేసుకోవడం అది ప్రాసెస్. అంటే మనకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాము. సో దాని గురించి ఎక్కువ చెప్పినా కూడా వేస్ట్ టైం వేస్ట్ అవుతుంది కాబట్టి సో అదొకటి అది చేసుకోవడం ఒక ఎత్తు. దాంతో పాటుగా నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే మనకు ఒకటి గమ్ మనకు రావడం జరుగుతూ ఉందండి.
కపిల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది.
సో ఇదేంటంటే ఇది చూడడానికి చిక్కటి అంటే చాలా చిక్కటి మజ్జిగలాగా ఉంటుంది. ఓకే, అదేవిధంగా బ్లాక్ కలర్లో ఉంటుంది. దాంతోపాటుగా ఇది అసలు ఈ చేతులకు కనుక ఒకవేళ టచ్ అయితే, మనకు చేతులకు టచ్ అయితే సో బాగా మంటగా ఉంటుంది. సో దీన్ని వాడేటప్పుడు ఏదైతే ఉంటుందో సో దీన్ని వాడుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు చేతులకు గ్లౌజులు వేసుకోండి, కంపల్సరీ వేసుకోవాల్సిందే.
కపిల్ వాడేటప్పుడు
దాంతోపాటుగా స్మెల్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. సో దానికోసం ఒక కర్చిప్పు కానీ లేకపోతే మాస్క్, డబుల్ మాస్క్ కానీ వేసుకోండి. కర్చిప్ అయితే ఒకటి సరిపోతుంది, మాస్క్ అయితే మాత్రం రెండు మాస్క్లు వేసుకోండి. సో అది అది ఎట్లా వాడే ఎట్లా వాడాలో నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్కు మనము మిరప నాటు వేసే కంటే ముందు ఇంకొక బోజలు కొడతా ఉంటాం కదా, బోజలు తోలుతూ ఉంటాం. మామూలుగా మనం తెలంగాణలో అయితే ఎక్కువగా మనం బోజలు కొట్టేసి వాటికి నాటు అంటే మిరప నారు పెట్టుకుంటూ వస్తూ ఉంటాం. ఈ పెట్టే కంటే ఈ బోజలు కొట్టే కంటే ఒక రోజు ముందు మీరు ఏం చేస్తారంటే, పెట్టే రోజు కంటే ఒక రోజు ముందు రాత్రి ఏం చేస్తారంటే ఒక పది కిలోల రైస్ తీసుకోండి. ఒక గిన్నెలో ఒక పది కిలోల రైస్, ఒక టబ్లో ఒక పది లీటర్ల వాటర్ తీసుకోండి.
సో అదేవిధంగా ఒక లీటర్ వచ్చేసి ఇది తీసుకొని ఈ బియ్యంలో మంచిగా కలిపేసుకోండి.
కపిల్.
గంభీ దానిలో పోసి బియ్యంకి అంతా పట్టే విధంగా మొత్తం అది చేసేసేయండి. లేదు బియ్యంలో కలపమని చెప్పేసి అనుకుంటే ఆ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్లో పోసుకోండి. ఈ వన్ లీటర్ పది లీటర్ల వాటర్లో పోసుకోండి. పోసుకొని ఈ పది కిలోల బియ్యం లేదా నూకలు అని చెప్పేసి అంటాం కదా, బియ్యం నుండి చిన్న చిన్నగా వస్తాయి నూకలు అని చెప్పేసి అంటాం మా తెలంగాణలో అయితే. మరి వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. సో బియ్యం నూకలు ఏవైతే ఉంటాయో ఆ నూకలు ఏవైతే ఉంటాయో నూకలు కానీ లేకపోతే బియ్యం కానీ ఆ పది కిలోలు తీసుకొని ఆ వాటర్లో పోసేసేయండి. ఓకే, పోసి ఈ వన్ లీటర్ మంచిగా కలియబెట్టేసేయండి. ఇదంటే కొంచెం లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఓకే, కొంచెం దాన్ని ఏమంటారు, కొంచెం మందంగా ఉంటుంది. సో పోసుకొని మంచిగా కలియబెట్టేసేయండి. ఒకటే తీసుకొని మంచిగా ఆ టబ్లో వాటరు ప్లస్ బియ్యం అంతా కూడా కలిసే విధంగా మంచిగా నానబెట్టేసేయండి. పెట్టేసి ఆ రాత్రి మొత్తం అంతా అదే విధంగా ఉంచండి. సో అదే విధంగా ఉంచడం వల్ల లాభం ఏంటి అని చెప్పేసి అంటే బ్యాక్టీరియా లేదు అక్కడ ఉన్నటువంటి శిలీంధ్రాలను నాశనం చేసే గుణం ఏదైతే ఉంటుందో అద అదంతా కూడా ఆ బియ్యం నానడం వల్ల ఆ లోపలికి అనేది ఇంకిపోతూ ఉంటుంది. అంటే లోపలికి పోతూ ఉంటుంది కదా. మామూలుగా ఇసుక ఉందనుకోండి, ఇసుక ఏంటంటే దానికి లోపలికి పోదు, జస్ట్ పట్టుకుంటుంది అంతే. అదే బియ్యం ఉందనుకోండి, బియ్యం ఏమవుతుంది, సో అది నానిపోయేసి ఈ లోప ఈ మంద ఏదైతే ఉంటుందో ఆ బియ్యం లోపలికి కూడా పోతూ ఉంటుంది. పోయేసి ఆ బియ్యంలో ఉండే ఉండిపోవడం జరుగుతూ ఉంటుంది. సో తెల్లారి లేవగానే మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ ఒకసారి కలపండి. ఓకే, అప్పటి వరకు మొత్తం నాకు తెలిసి ఆ నీళ్ళని కూడా బియ్యం మొత్తం అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది, మొత్తం గుంజేసుకుంటుంది. సో అప్పుడు ఏం చేస్తారు, మంచిగా బియ్యమును మళ్ళొక్కసారి గ్లౌజ్ చేతులు గ్లౌజులు వేసుకొని మళ్ళొక్కసారి బయట పోసేసి మంచిగా కలిపేసేయండి. బియ్యాన్ని మొత్తం మళ్ళీ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేసి మీరు ఎక్కడైతే మిరప పొలం పెడదామని చెప్పేసి అంటారో దాన్ని మొత్తం చల్లేసుకోండి. ఆ పది కిలోలు ఏవైతే బియ్యం ఉన్నాయో ఆ పది కిలోల బియ్యాన్ని అంతా కూడా చల్లేసుకోండి. చల్లేసుకొని మీరు బోదలు కొట్టేసుకోండి. కొట్టేసి మొక్కలు పెట్టుకోండి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆ లోపల భూమి లోపలికే ఈ బియ్యం అనేది ఏదైతే ఉంటుందో కొన్ని రోజుల తర్వాత ఈ బియ్యం అనేది ముక్కలు ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోయేసి ఏమవుతుంది, ఆ లోపల ఉన్నటువంటి మందు ఏదైతే ఉంటుందో మన గంభీ ఉంటుందో ఆ మందంతా కూడా భూమి లోపలికి వెళ్ళిపోయేసి అక్కడ ఉన్నటువంటి ఏవైతే వేరు పురుగు ఏదైతే ఉంటుందో సో ఫస్ట్ దాన్ని నాశనం చేస్తుంది. తర్వాత బ్యాడ్ బ్యాక్టీరియాను దాన్ని నాశనం చేస్తుంది. తర్వాత శిలీంధ్రం ఏదైతే ఉందో దాన్ని కూడా నాశనం చేస్తుంది. సో దీనివల్ల ఈ చే ఈ మూడు చేయడం వల్ల ఏమవుతుంది, అదేవిధంగా ఫంగస్ను ఫంగస్ ఏదైతే ఉందో ఫంగస్ను కూడా నాశనం చేస్తుంది. సో దీనివల్ల ఏమవుతుంది, ఈ నాలుగింటిని కంట్రోల్ చేయడంతో ఏమవుతుంది, ఈ వేర్లు అనేది చాలా ఫాస్ట్గా భూమి లోపలికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
సో ఎప్పుడైతే ఈ వేర్లు భూమిలోకి చాలా ఫాస్ట్గా వెళ్ళడం జరుగుతూ ఉంటుందో మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్, అదేవిధంగా నీరు, సూక్ష్మ కానీ స్థూల కానీ, అదేవిధంగా నూనె నీరు ఏదైతే ఉంటుందో సో చాలా మొక్క ఫాస్ట్గా అబ్జర్వ్ చేసేసుకొని చాలా ఫాస్ట్గా ఏనుకోవడానికి, అంటే మొక్క ఏనుకోవడానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఫాస్ట్గా భూమిలోకి వెళ్ళేసి ఆ వేరు వ్యవస్థనంతా కూడా పెరగడానికి చాలా అంటే చాలా దోహదపడుతూ ఉంది. సో దీనివల్ల మనము విల్ట్ను కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకే, అదేవిధంగా కాండం కుళ్ళుడు కూడా కాండం కుళ్ళుడు కూడా కాండం కుళ్ళుడు ఎందుకు వస్తుంది? కింద ఉన్నటువంటి న్యూట్రియంట్స్ ఏవైతే ఉంటాయో కింద ఉన్నటువంటి న్యూట్రియంట్స్ ఏవైతే ఉంటాయో ఇవి మొక్కకు అందించినప్పుడు అది వీక్ అయిపోయేసి వీక్ అయిపోతుంది మొక్క. ఇప్పుడు మనకు అన్నం తినకపోయినాం అనుకో, మనం వీక్గా వీక్ అయిపోతాం కదా. సో వీక్ అయినప్పుడు ఏమవుతాం, ఆటోమేటిక్గా మన మీద ఈ వైరస్ కానీ లేదా బ్యాక్టీరియా కానీ అటాక్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అట్లనే ఈ వేర్లు ఏవైతే ఉన్నాయో మొక్క మనం నాటినటువంటి మిరప మొక్క ఏదైతే ఉంటుందో దాని యొక్క వేర్లు సరిగా పనిచేయకపోయినట్లయితే అక్కడ ఉన్నటువంటి నీటిని, అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే సూక్ష్మ పోషకాలు కానీ స్థూల పోషకాలు ఏవైతే ఉంటాయో వాటిని అబ్జర్వ్ చేసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ పైన ఉన్నటువంటి మొక్క అనేది వీక్ అయిపోతుంది. సో దానివల్ల ఏమవుతుంది, అక్కడ కాండం దగ్గర మనకు సో కాండకులుడు అనేది రావడం ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని కూడా అని చెప్పి చూసినట్లయితే శ్రీ వర్షిణి ఆగ్రోస్ అని చెప్పేసి ఉంటుంది. సో శ్రీ వర్షిణి ఆగ్రోస్ సో వాళ్ళదండి. సో వాళ్ళది తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే, I mean కలుపుకొని ఈ విధంగా చేసుకున్నట్లయితే మనము విల్ట్ను సమూలంగా నిర్మించుకున్న వాళ్ళం అవుతాము. ఇది ఎన్నిసార్లు వేసుకోవచ్చు అని చెప్పేసి అంటే మీ ఇష్టం, రెండు సార్లు వేసుకోవచ్చు, మూడు సార్లు వేసుకోవచ్చు. సో కాకపోతే ఏంటంటే మనం ముందే ఈ విధంగా చేసుకున్నట్లయితే మనము ఈ విల్ట్ ప్రాబ్లం కొంతవరకు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మొక్క ఫాస్ట్గా ఏనుకోవడానికి, అదేవిధంగా మొక్క వేర్లు పెరగడానికి, మొక్క వేర్లు పెరిగినాయి అనుకోండి ఆటోమేటిక్గా పైన లాట వస్తూనే ఉంటుంది. లాట అనేది అంటే సైడ్ బ్రాంచెస్ కానీ లేదా మొక్క చాలా ఫాస్ట్గా ఎదగడానికి ఈ వేర్లే కదా మెయిన్, అంతే కదా. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, మనకు ఇల్లు బాగుండాలని చెప్పేసి ఏంది, ఒక పిల్లర్ పిల్లర్లు ఏవైతే ఉంటాయో అవి గట్టిగా ఉన్నాయనుకోండి, బేసిక్ ఏదైతే ఉంటుందో, బేస్మెంట్ ఏదైతే ఉంటుందో అది గట్టిగా ఉందనుకోండి, ఆ పైన ఉన్నటువంటి బిల్డింగ్ కూడా బాగా చాలా రోజులు మనకు ఉండడానికి అనువుగా ఉంటుంది. అదే బేస్మెంట్ సరిగ్గా లేనప్పుడు, పిల్లర్లు సరిగ్గా లేనప్పుడు ఏమవుతుంది, సో ఏ రోజైనా ఏ వర్షానికో కూలే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అట్లనే మనకు వేరు వ్యవస్థ అనేది చాలా పటిష్టంగా ఉందనుకోండి, సో మనకు మొక్క కూడా పెరుగుతూ ఉంటుంది, దాంతోపాటుగా మనకు ఈల్డింగ్ కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటుగా మనిషి దృఢంగా ఉందనుకోండి వేరే రోగాలు రావు. అదే మొక్క కూడా దృఢ దృఢంగా ఉందనుకోండి, వేరే వ్యవస్థ దృఢంగా అంటే గట్టిగా ఉందనుకోండి, సో వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ సో అంత ఈజీగా లొంగే అవకాశం ఉండదు. సో అందుకోసమే మీరు ఈ రకంగా మీరు చేసుకున్నట్లయితే మాత్రం మీరు ఖచ్చితంగా లాభాలు ఆర్జించే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి.